నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం పార్ట్ ఫిఫ్టీ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నువ్వు మత్తులో నుండి బయటకు వచ్చి అడుగు, అప్పుడు హ్యాపీగా ఇచ్చేస్తా. పోరా, ఇంత ముద్దు ముద్దుగా అడుగుతుంటే ఎక్కువ చేస్తావేంట్రా? అతని కాలర్ పట్టుకుని మరింతగా దగ్గరికి లాక్కుంది ఇషాన్వి. అర ఇంచు గ్యాపులో నిలిచాయి ఇరువురి పెదవులు. మత్తుగా చూస్తున్న ఇషు వైపు అతని పెదవులతో జత కలవాలని ఆరాటపడుతున్న అదిరే ఆమె అధరాల వైపు చూస్తుంటే ఏదో మైకం కమ్మేసినట్టుగా ఉంది అదవ్కి. కానీ ఆమె సిచ్యువేషన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. గట్టిగా తల విదిలించాడు. ఇషు నా బంగారం కదూ, బుద్ధిగా బజ్జు. ఆహా, క్యూట్గా నవ్వుతూ అడ్డంగా తలాడించి అస్సలు బజ్జోను, నిన్ను బజ్జోనివ్వను అంటూ అతని మొహంపై చేత్తో సుతారంగా తడుముతూ ఉంటే తనువంతా ఏదో గమ్మత్తైన మత్తు ఆవహించేసింది అదవ్కి. ఇషు వద్దు, ముద్దు ముద్దు అంటుంటే వద్దు వద్దు అంటావేంట్రా? అందంగా లేనా? అసలేం బాలేనా? ముద్దు ముద్దుగా అంటున్న ఇషుని ముచ్చటగా మురిపంగా అలాగే చూస్తుండిపోయాడు. ఎప్పుడూ సీరియస్గా ఉంటూ కసుబుసుమని ఇషాన్వి ఇప్పుడు క్యూట్గా బిహేవ్ చేస్తూ కిస్ అంటుంటే ఎంతో ముద్దుగా అనిపిస్తుంది అతనికి. మత్తులో ఉన్నప్పుడు కాకుండా నువ్వు నిజంగా నాతో ఇలా ఉండే రోజు ఎప్పుడొస్తుందో. ఇంకాసేపు ఇలాగే ఉంటే హద్దు దాటేలా ఉన్నాను. అదే కాని జరిగితే రేపు నీ చేతిలో నాకు బ్యాండ్ బాజా భారతి అని లేవబోయాడు. ఎక్కడికి పోతావురా అంటూ లేవకుండా అతని చుట్టూ చేతులు పెనవేసి గట్టిగా హత్తుకుంది ఇషాన్వి. తన పరిస్థితికి ఉసూరుమన్నాడు. ఇషు, నీకిదేమైనా న్యాయంగా ఉందానే అదవ్ అంటుండగానే తల పైకి లేపి చటుక్కున అతని పెదవులపై ముద్దిచ్చింది ఇషు. ప్రియ ప్రేయసి మొదటిసారి ఇష్టంగా ఇచ్చిన తొలి ముద్దుకి అతని తనువు మనువు పులకరించిపోగా కళ్ళు విప్పార్చి అలాగే స్తంభించిపోయాడు. తాగిన మత్తులో అన్కాన్షియస్లో ఉన్న ఇషాన్వి మైండ్ ఆమె మాట విననంటూ ఆమె మనసును అతనికి దగ్గరవ్వమని తొందర పెడుతుంటే ఇషు ఏదో మైకం కమ్మేసినట్టు అతని మెడ చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని ఒక్కసారిగా ఇద్దరి పెదవులను కలిపేసి సున్నితంగా అతని పెదవులను కిస్ చేస్తుంటే ప్రేయసి ఇస్తున్న తీయని ముద్దుకి అదవ్ తనువు మది తన వశం తప్పిపోయాయి. మత్తు ఇషు కోపాన్ని మరిపించి ఆ కోపం మాటున ఇన్నేళ్లుగా దాగి ఉన్న ఆమె మనసులో గూడు కట్టుకున్న ప్రేమను ముద్దు ద్వారా చూపిస్తుంటే ఆమెను ఇంకా దూరం పెట్టలేకపోయాడు అదవ్. గట్టిగా వాటేసుకుని ఆమె పెదవులను అందుకుని గాఢంగా కిస్ చేస్తుంటే ఇషాన్వి తన్మయత్వంలో మునిగి తేలుతూ అతనికి అనుగుణంగా మారి తీపి పెదవుల యుద్ధం సాగిస్తుంది ఇషు. ఆ గాఢ చుమ్మనం నాలుగేళ్ల విరహ వేదనను తగ్గిస్తూ ఇద్దరిలో గమ్మత్తైన మత్తు నింపుతూ మోహాన్ని కలిగిస్తూ ఏదో కొత్త లోకాలకు తీసుకెళ్తుంటే ఒకరినొకరు గాలి కూడా దూరనంతగా గట్టిగా పెనవేసుకుని ఒకరి అధరాలలోని తీపి మధువును మరొకరి ఇష్టంగా రుచి చూస్తున్నారు. ఈశాన్వి చేతులు అతని దృఢమైన వీపుని తడుముతూ ఉంటే ఆమె నాజూకైన చిట్టి నడుము అదవ్ చేతుల్లో నలిగిపోతుంది. క్షణాలు నిమిషాలుగా మారి సుదీర్ఘంగా సాగుతున్న చుమ్మనానికి ఇరువురి ఊపిరి వేడెక్కింది.
ఈడు ఇంకా ఆగనంటూ తను ఒకటవమని తొందర పెడుతూ సర్వేంద్రియాలు కంట్రోల్ తప్పి హద్దు దాటడానికి సిద్ధమైన వేళ స్పృహలోకి వచ్చిన ఆదవ్ తనని తాను అతి కష్టంగా నిగ్రహించుకుని మూసుకున్న అతని కళ్ళను మెల్లిగా తెరిచి ఆమె పెదవులను వదిలి ఇషు మోములోకి చూశాడు. మత్తుగా కళ్ళు మూసుకుని ఎగశ్వాస తీసుకుంటూ ఉంది. ఆమె నుదుటిన ముద్దు పెట్టి గుండెకు హత్తుకుని పడుకున్నాడు. Adav, I love you, I miss you, I hate you మత్తుగా మాట్లాడుతూ అతనిపై కాలు చేయి వేసుకుని అతుక్కుని పడుకుంది. అదవ్ చిన్నగా నవ్వుకున్నాడు. ఆమె వెచ్చని ఊపిరి అదవ్ మెడకి మత్తుగా తాకుతూ ఉంది. ఈశాన్వి తనలో నింపిన మత్తు నుండి, ఆ ముద్దు మైకం నుండి బయటికి రావడానికి చాలా సమయమే పట్టింది అదవ్కి. తన బిగి కౌగిలిలో గువ్వపిల్లలా ఒదిగిపోయిన ఈశాన్వి వైపు ఆర్తిగా చూశాడు. Thanks for the sweet surprise. ఈ మూమెంట్ టుమారో నీకు గుర్తుంటుందో లేదో కానీ నాకు మాత్రం ఒక మెమరబుల్ అండ్ బ్యూటిఫుల్ మూమెంట్ ఇది. మనసుకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు ముద్దిచ్చావని మాత్రమే కాదు, త్వరలో నీ కోపం పోయి నువ్వు నాకు ప్రేమగా దగ్గరవుతావనే నమ్మకం వచ్చింది ఈ రోజుతో. Love you. బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టుకుని ప్రశాంతంగా ఊపిరి తీసుకుని హాయిగా పడుకున్నాడు. మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుండగా మెలకు వచ్చి కళ్ళు తెరిచిన ఆదవ్ పడుకున్న ఇషాన్వి మోముని కాసేపు అపురూపంగా చూసుకుని లేచి వెళ్ళబోతూ తిరిగి చూశాడు. భానుడి కిరణాలు తాకి పసిడి వర్ణంలో మెరిసిపోతూ అతని ఊరిస్తున్నట్టుగా ఉంది ఆమె సన్నని నడుము. మోకాళ్ళ పై వరకు జరిగిన స్కర్ట్, బిగుతైన బ్లౌజ్ నుండి ప్రస్ఫుటమవుతున్న ఆమె ఎత్తైన ఎద అందాలు అతని మది పోగొడుతుంటే బలవంతంగా చూపు మరల్చుకున్నాడు. పొద్దు పొద్దున్నే పిచ్చెక్కిస్తున్నావే తనలో తానే అనుకుంటూ బ్లాంకెట్ నిండుగా కప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. మీ కొడుకు కోడలు ఇంకా రాలేదా? ఈరోజు వస్తారా, అక్కడే ఉంటారా? విష్ణువర్ధని అడుగుతూ పక్కన కూర్చుంది భువనేశ్వరి. తెలీదు భువన, వస్తే వస్తారు, ఉంటే ఉంటారు. వాళ్ళతో ఏం పనికిప్పుడు? ఇంత పెద్ద ఇల్లు వదిలిపెట్టి ఎక్కడో ఉండాల్సిన అవసరం ఏముందండి? ఎక్కడో కాదు, అది మన కోడల అవుట్ హౌస్. ఇంట్లోని తలనొప్పి భరించలేక అక్కడ ఉంటున్నారు. గుర్రుగా చూసింది భువనేశ్వరి. నిజమే కదా, ఆ పిల్లని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటాం, మండిపడుతున్నాం. కానీ నీకో విషయం అర్థం కావట్లేదు. కోడల్ని సాధిస్తూ కొడుకు దృష్టిలో బ్యాడ్ అవుతున్నావు, కాస్త చూసుకో అన్నాడు. విసురుగా మొహం తిప్పేసుకుని పనమ్మ ఇచ్చిన కాఫీ అందుకుంది. వాళ్ళిద్దరు ఇంటికి రాకుండా అవుట్ హౌస్లో ఏకాంతంగా ఉన్నారంటే ఇద్దరి మధ్య సఖ్యత కుదిరిందా? దానికి నా కొడుకు మీద కోపం పోయి దగ్గరైందా ఏంటి? అలా జరగడానికి వీల్లేదు. అది వాడికి దూరం అవ్వాలి, అను ఇంటి కోడలవ్వాలి. ఈ అనికను వాడికి దగ్గరే ప్లాన్లు వేయమంటే పిచ్చి పనిచేసి మూతి కాల్చుకుని మూలకు పడుకుంది. భువన, కాఫీ తాగకుండా అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు?
అది కాఫీ గురించండి, అస్సలు టేస్ట్ లేదు. పని వాళ్ళతో చేస్తే ఇలాగే ఉంటుంది. కోడలుండి కూడా పనివాళ్ళు చేసిన పిచ్చి వంటలు తినాల్సిన కర్మ పట్టింది మనకి. అసహనంగా చూశాడు విష్ణువర్ధన్. ఇక నువ్వు మారవా భువనా? అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ మొదటికే వస్తావు. కోడలు రాకముందు టేస్టీగా ఉన్న పనమ్మాయి వంటలు కోడళ్ళు వచ్చాక టేస్ట్లెస్గా అయ్యాయా? నీకంతగా తినాలి అనిపించకపోతే నువ్వే వంట చేయి కదా. ఎలాగో ఖాళీగానే ఉన్నావుగా. నీ చేతి వంట తిని చాన్నాళ్ళైంది, చేయొచ్చు కదా. సరిపోయింది, నా మీద పడ్డారా మీరు? ఖాళీగా ఉంటే నాకు చేసేంత ఓపిక లేదు. కాఫీ తాగడం అయిపోవడంతో విసవిస గదిలోకి వెళ్ళిపోయింది భువనేశ్వరి. చిన్నగా నిట్టూర్చి పేపర్ చదవడంలో నిమగ్నమయ్యాడు విష్ణువర్ధన్. తాగిన మత్తు కాస్త దిగి మెల్లిగా కళ్ళు తెరిచింది ఇషాన్వి. తలంతా దిమ్ముగా అనిపిస్తుంటే తల నొక్కుకుంటూ అంతా ఇలా ఉందేంటి, ఏమైంది నాకు అనుకుని తల విదిలించి లేచి కూర్చుంది. నేను ఫుల్ బాటిల్ ఎత్తి దించకుండా తాగగలను, నువ్వు తాగగలవా అన్న అదవ్ మాటలకి తాను ఫుల్ బాటిల్ మొత్తం తాగేయడం గుర్తుకొచ్చింది. ఓ, దానివల్ల ఇదంతా అనుకుంటూ కిందకు చూసుకుని తన బ్లౌజ్ స్కర్ట్లో ఉండడంతో టక్కున బ్లాంకెట్ మీదకి లాక్కుంది. ఇలా ఉన్నానేంటి, నా శారీ ఏమైంది అని పక్కకి చూసేసరికి నేలపై కనిపించింది. దెబ్బకి నిద్రమత్తు వదిలిపోయింది. అధవ్ అని గట్టిగా అరిచింది. మార్చేస్తూ ఫేస్కి సోప్ పెట్టుకుంటున్న అధవ్ ఆమె అరుపు విని అమ్మో ఇషు చంద్రముఖిలా మారినట్టుంది అని ఫాస్ట్గా ఫేస్ వాష్ చేసుకుని టవల్ కట్టుకుంటూ వచ్చేశాడు. ఇషాన్వి ఏమైంది? ఆ విషయం నేను నిన్నడగాలి. నైట్ ఏం జరిగింది? నేను నేను ఇలా ఎందుకున్నాను అని అడిగింది టెన్షన్తో అనుమానంగా చూస్తూ. అంటే నైట్ జరిగిందేమీ నీ గుర్తులేదా? అంటే నీ ఫుల్ బాటిల్ నేను తాగేశాను, తర్వాత పడుకున్నాను, అదే గుర్తుంది. కానీ నేను ఇలా ఉన్నానేంటి? నా శారీ ఎందుకు అక్కడుంది? అమ్మయ్య, ఏం గుర్తులేనట్లుంది. ఇషాన్వి ఎంబారసింగ్గా ఫీల్ అవ్వడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. అడుగుతుంటే చెప్పవేరా అని దిండు అతని మీదకి విసిరేసి, నువ్వు అడ్వాంటేజ్ కానీ తీసుకోలేదు కదా అని అంది. నీకు ఇష్టం లేకుండా దగ్గరవనని ఎప్పుడో చెప్పాను నీకు. I stick to my words. ఏం జరగలేదు. తాగాక నేను తినిపిస్తే తిన్నావు, తీసుకొచ్చి పడుకోబెట్టా, ఉక్కగా ఉందని చీర విప్పేసి పడుకున్నావు, అంతే జరిగింది. అంతేనా? రిలాక్సింగ్గా బ్రీత్ తీసుకున్న ఇషాన్వి నవ్వుతూ చూస్తున్న అదవ్ని చూసి, నవ్వుతున్నావా? ఇదంతా నీ వల్లే ఈడియట్ అని పక్కన టేబుల్ మీదున్న వాటర్ బాటిల్ అతని మీదకి విసిరేసింది. దాన్ని క్యాచ్ పట్టుకొని, నిజమేలే, నేను ఛాలెంజ్ చేయడం నాదే తప్పు, సారీ అన్నాడు. ఓకే, నాకు కాఫీ కావాలి, తలంతా పగిలిపోతుంది. ఫ్రెష్ అప్ అయితే కేఫ్కి వెళ్ళి తాగొద్దాం, ఇద్దరికి డ్రెస్సెస్ తెప్పిస్తున్నాను, నువ్వు బాగా చేసేలోపు వచ్చేస్తుంది. అలాగే అంటూ లేవబోయి తన ఒంటి మీద చీర లేనిది గుర్తొచ్చి బయటకు వెళ్ళి నువ్వు అంది. అదవ్ చిన్నగా నవ్వుకొని బయటికి వెళ్ళగా బాత్ చేయడానికి వెళ్ళింది ఇషాన్వి. నిజంగానే తిన్నాక వెంటనే పడుకున్నానా? తలపై షవర్ వాటర్ పడుతూ ఉంటే గుర్తుకు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది ఇషాన్వి. తాగాను, తిన్నాను, తీసుకొచ్చి పడుకోబెట్టాడు అంతేనా అని ఆలోచిస్తున్న తనకి అదవ్ తను కిస్ చేసుకోవడం కళ్ళ ముందు అస్పష్టంగా కనిపించింది. గట్టిగా కళ్ళు మూసుకుని మళ్ళీ గుర్తుకు చేసుకోవడానికి ప్రయత్నించగా తను అదవ్ని మీదకు లాక్కుని కిస్ చేసింది గుర్తుకొచ్చి టక్కున కళ్ళు తెరిచింది ఇషాన్వి. నేను అదవ్ని కిస్ చేశానా, లేదంటే కలనా? తన పెదవులను వేలితో తడుముకుంది. వాడేమో ఏం జరగలేదు అన్నాడు, కానీ ఏదో జరిగినట్టు నాకెందుకు అనిపిస్తుంది? ఆలోచిస్తూనే తలకు షాంపూ పెట్టుకుని బాడీకి సోప్ పెట్టుకుంటూ ఉంది. రాత్రి జరిగినవి మెల్లిగా గుర్తుకు రాసాగాయి. కిస్మి అంటూ తను అదవ్ని మీదకి లాక్కోవడం, తను వద్దు అంటూ దూరం జరగడం, తను వినకుండా అతని కిస్ చేయడం గుర్తొచ్చి ఒక్కసారిగా ఇషు కళ్ళు పెద్దవవగా చేతిలోని సోప్ నేలజారింది. My God అనుకుంటూ తల పట్టేసుకుంది. తను అదవ్ ఇద్దరూ పెనవేసుకుని గాఢంగా ముద్దుని సాగించడం గుర్తొచ్చి తనకి తెలియకుండానే ఇషు తను తన్మయత్వంతో పరవశించిపోతూ పెదవులపై అందమైన చిరునవ్వు చేరింది. అంతలోనే తేరుకుని చచ్చా ఏమైంది నాకు అని తల గట్టిగా విదిలించింది. Ishu, how could you do that? అయినా నేనంతగా ఫార్వర్డ్ అయినా కూడా అదవ్ ముద్దుతోనే స్టాప్ చేశాడు, హద్దు దాటలేదు. ఆమె పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అండ్ అది గుర్తు చేసి నేను ఎంబారసింగ్గా ఫీల్ అయ్యేలా చేయలేదు. ఈ విషయంలో నచ్చేశాడు అదవ్. ఇషు అదవ్ డోర్ కొట్టడంతో ఆలోచనల నుండి తేరుకుని ఏంటి అని అడిగింది. నీ డ్రెస్ అక్కడ పెట్టేసి బయటకు వెళ్ళు, వస్తున్నా. అలాగే. అదవ్ డ్రెస్ బెడ్పై పెట్టేసి వెళ్ళిపోయాడు. ఫాస్ట్గా బాత్ చేసి టవల్ చుట్టుకుని వచ్చిన ఇషాన్వి డ్రెస్ మార్చుకుని బయటకు వచ్చేసరికి అదవ్ ల్యాండ్లో నిలబడి బయటికి చూస్తూ కనిపించాడు. అతనికి ఎదురు పడాలి అంటే ఏదోలా అనిపించింది ఇషుకి. టక్కున వెనక్కి అడుగు వేసింది. Don't be awkward, ఏం గుర్తులేనట్టే ఉండాలి తనలో తానే అనుకుని డీప్ బ్రీత్ తీసుకుని అతని దగ్గరికి అడుగులు వేసింది. తన అడుగుల అలికిడికి తల తిప్పి చూసిన అదవ్ వెళ్దామా అని అడిగాడు సన్నని నవ్వుతూ. చిన్నగా తలాడించి అతనితో పాటు కదిలిన ఇషు ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అతని వైపే చూస్తుంది. ఆమె చూపులు గుచ్చుకున్నట్టుగా అదవ్ తన వైపు చూడగానే టక్కున తల తిప్పేసుకుంది. కొత్తగా అనిపిస్తున్న ఆమె చూపులకు అదవ్ పెదవులపై అందమైన చిరునవ్వు విరిసింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అదవ్ ఇషాన్విల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఇషాన్వి కోపం తగ్గి అదవ్కి దగ్గర కానుందా? సామ్రాట్ అనిక గ్యాంగ్ ఎలాంటి ప్లాన్లు వేయబోతున్నారు? ఆ ప్లాన్లను అదవ్ ఇషాన్విలు తిప్పికొడతారా? అనంత్ భూమిల లైఫ్ ఎలా సాగబోతుంది? అనంత్లో మార్పు వస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.